Oh no. వారి యొక్క రక్త బంధువు అయిన అన్నయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి షాప్ పంచాయతీ పోలీసు డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా తీసుకుంటారు పొద్దున్న ఆ షాప్ పంచాయతీ అయిపోయిన వెంటనే మన సూపరింటెంట్ గారు సీఎస్ గారు ఖచ్చితంగా ఒక డాక్యుమెంట్ గారు వేసి పీఎం ఇచ్చి మనకు పీఎం చేయించి ఏమి జరిగిందో అని

దయచేసి వినండి దయచేసి అండి మనం నేను చెప్పేది ఒకసారి దయచేసి వినండి ఇప్పుడు ఏదైతే మనకి రిటైర్ సిఆర్ గారు ఎవరైతేన్నారో సార్ రాసిన రిపోర్ట్ అంతా మీరు చదివారు కదా దయచేసి వినండి మనకు అనుమానాస్పదమైన ఆ పదం అనేది మనం కోరుకున్న పదం అది ఖచ్చితంగా అది రికార్డ్ చేశారు రెండవది అనేకమైన గాయాలు ఆయన వ్యాహం మీద ఉన్నాయన్న పదం కూడా రాశారు ఈ రెండు పదాలని బేస్ ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ యొక్క సమక్షంలో బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సంతకాలు పెట్టి ఇప్పుడు దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు ఇప్పుడు స్టెప్ ఏం జరుగుతుందంటే ఇప్పుడు పంచనామా స్టార్ట్ అవుద్ది అంటే ఆ మనం ఏదైతే అనుమానం చేస్తామో ఆయన నిజంగా బండి మేన్స్ పడిపోతే గాయమైందా లేదంటే దేనితో కొడితే గాయమైందా ఇవన్నీ పంచనామాలోనే తేలుతాయి కాబట్టి నెక్స్ట్ జరిగే ప్రొసీజర్ ఇది పోలీసు వారు కూడా మనకి ఏమీ ఎగ్నెస్ట్గా లేరు వాళ్ళు ఖచ్చితంగా మనం సహకరిస్తున్నారు మంచి మాట చెప్తున్నారు మనం అన్నట్టుగానే రిపోర్ట్ తీసుకున్నారు ఇంకొకటి రేపు జరగబోయేది ఏంటంటే పెద్దల సమక్షంలో వాళ్ళ బంధువుల సమక్షంలో వీడియో ఫోటోస్ తో సహా పోస్ట్ మార్టం జరుగుతుంది అందరూ ఉంటాం అందరూ ఉంటాం మనం అందరూ ఉంటాం అయితే నైట్ నైట్ టైం అనేది పిఎం జరగదు కనుక రేపు ఉదయం చేస్తారు నిజానికి బంధువులు ఉదయం వచ్చే ఫస్ట్ మర అయిపోయేది వాళ్ళు లేట్ గా రావడం వల్ల అవలేదు అప్పుడు దయచేసి అదన్నా జరిగేది ఇది జరగబోయేది మనందరం ఉండండి ఓపెన్ ఉండండి అండ్ గారు మాట్లాడతారు ఒకసారి

మీడియా కూడా అప్డేట్ ఇవ్వబడుతుంది దానిని బట్టి మీరంతా చేరుకునే అవకాశం ఉండొచ్చు అప్పటి వరకు సంయోగం పాటించండి ప్రశాంతంగా ఎవరు వారిని వెళ్లాలని క్రీస్తు పేరిట ప్రాణతో అందరికీ చేస్తూ అందరికీ ప్రాణపూర్వకమైన తెలియజేస్తూ ఒకవేళ పోస్టుమార్టం రిపోర్ట్లు ఏదైనా అనుమానాస్పదమైన పరిస్థితి ఉంటే అప్పుడు మనమంతా మరలా ఇదే రీతిగా చాటుదాం న్యాయం కోసం పోరాడుదాం నిజంగా క్రైస్తవ వీరులుగా వచ్చినటువంటి మీ అందరి డిమాండ్ ప్రకారంగా పిటిషన్ ఇవ్వలేదు వాళ్ళు ఇప్పుడు పిటిషన్ ఇచ్చారు ఇప్పటి వరకు పీఎం అవదన్నారు మార్నింగ్ చేయడానికి మన డిమాండ్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలండి চি <laughs>

కష్టపడి ప్రయాసపడి పోగొట్టుకున్నాం ఆయన మీద ప్రేమతో అందునాలు ముఖ్యమైన విషయం ఏంటంటే గొడవలు ఏం చేయకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళడానికి పోలీసులు మనం సహకరించారు రేపు ఉదయం పోస్ట్ మార్టం రేపు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఆ కార్యక్రమం అంతా కూడా ఎవిడెన్స్ అన్ని కూడా ఇస్తారు ఎలా జరిగింది అది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ అనేది రేపు మార్నింగ్ కన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి అందరు కూడా కామ్ గా ఎవరికి అలా వెళ్ళండి రేపు మార్నింగ్ మళ్ళీ మనమందరం కూడా ఇక్కడ చేరదాము ఇప్పుడు నైట్ వెళ్ళిన తర్వాత సోషల్ మీడియాలో ఒకవేళ లైవ్ ఇవ్వాలంటే డెలివిజన్ ఎవరైనా ఇస్తారు మీరు ఫాలోఅప్ చేయండి రేపు మార్నింగ్ ఏ ఇక్కడ రావాలని మీరు చెప్తాము ఇప్పుడు ఏం గొడవ లేదు కంప్లైంట్ ఇచ్చేశారు ఎఫ్ఐఆర్ కాపీ చేశారు మార్నింగ్ పిఎం చేస్తారు కాబట్టి ప్రశాంతంగా ప్రేమకు ప్రేమ చేస్తున్నాను గొడవలు ఏమి లేకుండా ప్రశాంతంగా వెళ్ళవలసింది ప్రేమ పొందుతుంది మనం థ్యాంక్ యూ ప్రభుత్వానికి ఒకటే వినపండి ఇట్లాగా చాలా మందిని చాలా మంది క్రైస్తవుల మీద ఉద్దేశపూర్వకంగా దాడులు జరుగుతున్న కారణంగా మనం ప్రవీణ్ ప్రగాఢ గారికి జరిగిన విషయంలో మనం ఆలోచించవలసి వస్తుంది అంతేకాదు ఎవరైతే బైబిల్ విషయంలో డిఫెండ్ చేస్తున్నారో వారి ప్రాణాలు కూడా ఇప్పున్నట్టు హెచ్చరించడం క్రైస్తవ నాయకులు పెద్దలు ఇక్కడ దగ్గర ఈ రాజమండ్రి హాస్పిటల్లో జరిగినటువంటి దగ్గర దగ్గర ప్రధాన డిమాండ్ ఏంటి క్రైస్తవ సమాజం నుంచి అనే దానికి ఒక స్పష్టమైనటువంటిది లేదు ఎందుకు వరకు అంటే యాక్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ దగ్గర ప్లేస్ దగ్గర మీరు ఎక్కడైనా చూడండి ఏ హైవేలో గాని లేదంటే ఏ ప్లేస్ లో గాని చుట్టూ ఒక మార్కింగ్ చేస్తారు ఒక ప్లేస్ చేస్తారు అందులో క్రైస్తవంలోనే చాలా మెజారిటీ కోరుకునేటువంటి వ్యక్తి చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి హత్య చేయబడ్డాడు అని మొత్తం రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా ఆందోళన చేస్తున్నటువంటి టీవీలో టీవీ నైన్ లో ప్రెస్ అన్నింటిలో వస్తున్నటువంటి న్యూస్ విషయంలో కనీసం ఇందాక రెండు మూడు గంటల సేపు నేను అక్కడికి వెళ్ళి చూశాను ఒక పోలీస్ కానీ లేదంటే అక్కడ ఏదైనా ఒక బౌండరీ గీసినటువంటి విధానం కానీ ఏది లేదు అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు వస్తున్నారు ఈ బండిని పట్టుకుని ఇదిగో ఈ బండి యాక్సిడెంట్ జరిగింది ఈ హెల్మెట్ కి ఎలా బ్లడ్ అంటుకున్నది ఈ స్పెడ్స్ ఇలా ఉన్నది మాస్క్ ఎలా ఉన్నది అని చెప్పేసి ఎన్నో రకాలుగా దాన్ని పట్టుకుని చెప్తున్నారు మరి ఎవిడెన్స్లు ఎలా దొరుకుతాయి ఎవిడెన్స్ డెడ్ బాడీ దగ్గర మీరు మార్చిని చేస్తే మీకు దొరికేస్తాయా అక్కడ ఎవరు వచ్చారు అక్కడికి ఎవరు రాకుండా ఎలాగా ముందు కనీసం అక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా స్పాట్ దగ్గర ఇన్వెస్టిగేషన్ లేకుండా మార్చిన జరిగే దాని గురించి మాట్లాడతారేంటి అసలే ఎక్కడ మాట్లాడు అక్కడ సీసీ ఫుటేజ్ కరెక్ట్ గా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగింది యాక్సిడెంట్ ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగినటువంటి ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటే దానికి సంబంధించినటువంటి స్పందన లేదు రెస్పాండ్ లేదు ఏంటంటే ఇచ్చేసాం పంపించేసాం వాట్సాప్ గ్రూపుల్లో అందులో ఏమంటున్నారో ఆ దూల్ లేచిపోంది అంటది దూర్లో వేసిపోంది ఎక్కడ లేచిపోంది రాజమండ్రిలో వేసుకుందా విశాఖపట్నంలో వేసుకుందా లేదా విజయవాడలో వేసుకుందా బోల్డ్ చోట్ల లేచిపోతుంది స్పాట్ కావాలి కదా మనకి ఆ స్పాట్ కట్టగా అదే మాట అదే అదే వీడియోనా అక్కడ ఉన్నటువంటి నయారా బంక్ దగ్గర అది కాదా అనేటువంటి మనకి డిమాండ్ వద్దా మనకి ప్రధానమైన డిమాండ్ వద్దా కంప్లైంట్ రాసేస్తాం ఎఫ్ఐఆర్ రాసేసాం తెల్లవారుజాం పంచనామా జరిగిపోతుంది పంచనామా జరిగిపోయినటువంటి దానికి డబ్బాడు తీసుకుని వెళ్ళిపోతారు ఇదా క్రైస్తవం రేపొద్ది నీ అయ్యారు రేపొద్ది మనం అవుతాం ఏంటి దీనికి జవాబు ఏంటి జవాబుదారి ధనం లేదా దీంట్లో ఒక ఒక పోలీస్ గారు ఒక పోలీస్ గారైనా బయటకు వచ్చి ఎందుకు దానికి చుట్టూ బౌండరీస్ పెట్టలేదనే దాని కొరకు ఎవరైనా ఇప్పటి వరకు చెప్పారా మాట్లాడే దాన్ని అడిగారా ప్రధాన డిమాండ్ అంటే అని అడిగారా ఒకరైనా సరే ఎందుకు పెట్టలేదాన్ని అడిగారా మరి ఎవిడెన్స్ మాఫీ ఎలా చేస్తారు చెప్పండి మీరు ఎవిడెన్స్ మాఫీ ఎలా జరుగుతాయో చెప్పండి ఆ మాత్రం తెలియదా మనం చదువుకోవట్లేదా నెట్లలో చూడట్లేదా ఎవిడెన్స్ మాఫీలు ఎలా జరుగుతాయో కొంచెమైనా సరే పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద వారు అడగవాల్సినటువంటి విధానములు అడగకపోతే మనకి న్యాయం ఎలా దొరుకుతుందండి మీరైనా ఆలోచించండి కొంచెం ఎందుకు గట్టిగా అడగండి ఈ రోజు గంటలకు అక్కడ ఇంకా రేపు ఎనిమిది ఏముంటుందండి అంబులెన్స్ లో బాడీ ఎక్కిస్తారా హైదరాబాద్ వెళ్తుంది ఏం జరుగుతుంది అంత నిశ్చయం జరుగుతా ఏం జరుగుతుంది ఎనిమిది గంటలకు చెప్పండి ఎనిమిది గంటలకు వస్తే న్యాయం జరిగిపోద్దా చెప్పాలంటే జరిగినట్టు ఎవిడెన్స్ వద్దా మాకు స్పాట్ లో ఎవిడెన్స్ వద్దా మాకు బౌండరీ లేకుండా ఎవిడెన్స్ కూడా చె ఎవిడెన్స్ లేకుండా మాకు ఎలాగండి మాట్లాడరండి పెద్దలు మాట్లాడరండి నాయకులు మాట్లాడండి వాటి దగ్గర వదిలేసి పొద్దుటేమవుతుందండి అవదావు గ్యారంటీ ఇస్తాను నేను ప్రభుత్వం తరఫున వచ్చి నైన్టీ పర్సెంట్ ఎక్స్టెంట్ అని చెప్పే స్టేట్మెంట్ న్యూస్ లోనే మాట్లాడే అంటే న్యూస్ ఛానల్ వెళ్ళవలసింది వెళ్ళిపోయింది ఒక అక్కడి నుంచి ఎవిడెన్స్ జరిపోయింది ఎవిడెన్స్ దగ్గర ఒక రకమైనటువంటి సేఫ్టీ లేదు అక్కడ ఎవరో ఒక కనీసం ఒక కానిస్టేబుల్ గారు కూడా లేరు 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 ఉన్నారని చెప్పారు నేను వెయ్యి మంది వచ్చారు ప్రజలు నేను వెయ్యి మంది వచ్చారు ఒక్క పోలీస్ లేరండి అక్కడ ఒక్క పోలీసు గారు లేరు అక్కడ మరి ఎలా జరుగుతుందండి పోస్ట్ మార్టం తరగతి నువ్వు నిలబడితే నీకు ఏం తెలుసు మెడికల్లో కోస్తారో తెలియదా మాత్రం మెడికల్ గురించి తలని చోట యాక్సిడెంట్ అయింది తగిలింది అంటారు ఏం తెలుస్తుంది నీకు వీడియోలోని అడగండి సరిగ్గా డిమాండ్ చేయండి సరే డిమాండ్ లేకుండా వెళ్ళిపోతే మన క్రైస్తవ నాయకుల్లో ఐక్యత లేదు ఉదయం చెప్పిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు నిజంగా మాట్లాడితేవిడెన్స్ ఇప్పుడు కాదండి కాదండి బాబు ఒక రేపు జరిగింది అనుకో రేపు జరిగినటువంటి గదిలో అక్కడ ఉన్నటువంటి శీరం మొత్తం అంతా బ్లడ్ మొత్తం ఎవిడెన్స్ బాడీ క్లాత్ అన్ని తీసుకుంటారు కదా తీసుకుంటారా మరి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్తాను దీనికి తీసుకున్నారు దీనికి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి సార్ చెప్పండి సార్ మీరు రేపు వచ్చి ఏం చేయండి ఉండదు సార్ జరిగింది రేపు రేపు రోజు మార్పు మీరు గ్యారంటీ నేను గ్యారెంటీ ఒకటే ఒకేసారి లోయ ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఒకేసారి ఇలా పడితే బాడీ ఇలా ఎగిరి పడతాం మనం అంతే కదా ఎక్కడ ఇలా పడితే బాడీ ఇలా ఎగిరి పడతాం మాత్రం కూడా తెలియదా మీకు ఎక్కడ ఎక్కడ ఎవరు చేసి పంటలు చేసేసి బండి మీద పడేసాడు అని అడగడం లేదు మనకి ఎందుకంటే రేపు తెల్లవారు ఏం జరుగుతుందండి బాడీ తీసి హైదరాబాద్ మత్స్య చెప్పండి ప్రపంచంలో నిర్భయ కేసులకే దిక్కులేదు ఇప్పుడు పిటిషన్ అడిగాం పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వలా ఫస్ట్ పాయింట్ పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వట్లా నిన్న 10 మార్చి పిటిషన్ సరిస్తానని అన్నాడు సరే పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వకోకుండా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే మాట్లాడేసి డిపార్ట్మెంట్ వాళ్ళే చదివేసి ఇప్పుడు పిటిషన్ ఫోటోలు తీసుకుంటాం అన్న సరే పిటిషన్ మాకు చేతికి ఇవ్వండి అన్నా సరే ఎక్కడా పిటిషన్ చేతికి ఇవ్వుకోకుండా ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు ఒకవేళ పిటిషన్ లో వాళ్ళకి ఇష్టమైనటువంటి కంటెంట్ రాసుకొని అదే కంటెంట్ మీద సంతకాలు పెట్టించుకొని రేపొద్దున ఎఫ్ఐఆర్ కూడా అదే అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేం కాబట్టి ఆ పిటిషన్ వచ్చేంత వరకన్నా వెయిట్ చేద్దాం ఆ షార్ట్ రావాలి వచ్చిన తర్వాత ఆ పిటిషన్ బేసిడ్ గానే ఎఫఐఆర్ అయిందా లేదా అదే తక్షణం కనీసం వేలర్ ప్రైస్ల కోసం షార్ట్ కఫ్ రిలీజ్ చేయాలి బయటికి ఖచ్చితంగా ఖచ్చితంగా